వెంకటేశ్వర్లు వెంకటేశ్వర్లు గుడ్ గుడ్ మార్నింగ్ మార్నింగ్ ప్లీజ్ క్వాలిఫికేషన్ మాట్లాడుతున్నా పాస్ అయ్యి రెండు సంవత్సరాలు అయింది కదా ఈ రెండు సంవత్సరాలు ఏం చేశారు మా నాన్నకి సహాయం చేశాను సార్ దేనికి సహాయం ఆయనకి పక్షపాతమాకట్లో తెరట్ల తోటం సార్ అది చూసుకుంటూ గుడ్ ఇంకా పెళ్లి కలేదు కదా అప్లికేషన్లో బ్యాచిలర్ అని ఉంది మీరు అప్లై చేసి మూడు నెలలు దాటింది కదా అందుకని అడిగాను అది ఎందుకంటే మాకు బ్రహ్మచార్యలే కావాలి కనీసం ఉద్యోగంలో చేరిన ఒక్క సంవత్సరం వరకు పెళ్లి చేసుకోకూడదు మా కొత్త లోనే ఉండాలి ఏం లేదు ఇది కొత్తగా పెట్టిన కంపెనీ కదా మీరు క్యాంపులకు వెళ్ళాలి శాం టైమ్స్ ఆఫ్ టూ వర్క్ ఎయిటీన్ అవర్స్ అడే ఎస్ అందుకనే మేము జాగ్రత్తలన్నీ తీసుకుంటున్నాం ఒకవేళ మీకు ఈ మధ్య ఏమైనా పెళ్లి ఏర్పాటు జరిగి ఉంటే ఈ ఉద్యోగానికి మీరు పనికిరారు ఆలోచించుకొని మూడు గంటలకల్లా వచ్చి చెప్పండి ఆర్డర్స్ ఇస్తాం దగ్గర మీద సంతకం చేయొచ్చు ఈ వచ్చారండి లేదండి నేను ఇక్కడ ఉద్యోగంలో చేరి ఆరు నెలలు అవుతుంది మొన్న నా పెళ్లి చూపులకు వెళ్ళాను ఆ విషయం వీళ్ళకి తెలిసింది నన్ను ఉద్యోగం నుండి తీసేస్తామని చెప్పేశారండి ఇక జీవితంలో అసలు పెళ్ళే చేసుకోనని చెప్పి వాళ్ళ కాళ్లా వెళ్లాపడి బతిమడదామని వచ్చాను పెద్ద పెద్ద డిగ్రీలు తీసుకున్న వాళ్ళకి ఈ ఉద్యోగం దొరకటం లేదు

మీ కంపెనీలో కొత్తగా చేరే వాళ్ళందరూ బ్యాచులర్స్ గా ఉండాలి ఉన్నది ఒకే ఒక క్వార్టర్ అందులో ఎంత మందిని తోస్తారు సార్ ఒక వంటవాడు కూడా లేదు దగ్గరగా ఒక హోటల్ అయినా లేదు మన క్వార్టర్స్ మాత్రం ఊరవతల ఎక్కడో అడవిలో ఉంది మీ ప్రాబ్లం నేను అర్థం చేసుకున్నానయ్యా మీ సమస్యని పరిష్కరించాలంటే ఒకటే మార్గం ఎంతతో మీది ఉద్యోగాలు మానేసి విడిపండి అలాగే రండి సార్ ఇదే మీ క్వార్టర్స్ సార్ మీ రూమ్ వచ్చారు సార్ ఆయన గజ్ చూపించండి నీకంటూ సపరేట్ గా రూమ్ ఏం లేదు నీ సూట్ కేసు వరకు మా రూమ్ లో పెట్టుకోవచ్చు సపరేట్ గా మంచమే లేదు కింద పడుకోవాలి సరిగ్గా రాత్రి తొమ్మిది గంటలకి లైట్లు ఆర్పేస్తాను మనకేదన్నా అర్జెంట్ పని ఉంది అనుకోండి అది పూర్తి అయ్యే వరకు టైం తో పని లేదు ఇక్కడ వంటవాడు గింటవాడు ఎవరు లేరు పక్కనే మహాలక్ష్మి ఒకటి ఉంది అమ్మాయి బ్రహ్మాండంగా ఉంటుంది భోజనం చండారంగా ఉంటుంది నా పేరు పుణ్యమూర్తుల సత్య సూర్య ఆనంద వరప్రసాద్ పొట్టిగా ఉన్నాను పొడుగ్గా పేరు పెట్టారు నువ్వు ఆనందాన్ని పిలవచ్చు ఉద్యోగంలో చేరి ఆరు నెలల అయింది చిరంజీవి అందరూ జీవి అని పిలుస్తారు ఉద్యోగంలో చేరి పది నెలలైంది రెండు నెలలు కళ్ళు ముచ్చుకుంటే హాయిగా ఈ బ్రహ్మచారి ఖైదులో తిరిగి చెప్పి పెళ్లి చేసుకుంటాను నా పేరు వెంకటేశ్వర్లు లూ అని పిలవచ్చా లూజ్ అని పిలవకుండా ప్రియాతి ప్రియమైన పద్మకు నీ భర్త వెంకటేశ్వర్లు రాయనది నేను ఇక్కడ బాగానే ఉన్నాను నువ్వు అక్కడ ఎలా ఉన్నావు నీ నవ్వు మోహం కళ్ళకి అప్పుడప్పుడు వచ్చి నిద్ర పట్టడం లేదు పగల ఆఫీస్ లో నిద్ర పోతున్నాను ఇదేం కర్మరా బాబు ఏ పద్మ ఇలా రావే నీ మొగుడు ఉత్తరాశాడే ఇక్కడ నాకు ఇల్లు దొరకడం లేదు ప్రస్తుతం కాపురం పెట్టడం కుదరదు అనుకుంటాను ఇంకా ఉంది ఇక్కడ ఇల్లు దొరకడానికి ఒక సంవత్సరం అయినా పట్టచ్చు ఒక సంవత్సరం పంపదీసి బట్లీ ఏదైనా పెట్టుకున్నాడా బట్లీ ఏంటి ఏంట్రా బాబాయ్ ఇంగ్లీష్ వాళ్ళ చెన్నెల సెటప్ట్లీ అంటారా ఓహో ఇంగ్లీష్ వాళ్ళ కూడా చెన్న సెటప్ ఉందా మన దేశంలో ఎర్రగా బుర్రగా ఉన్న వాళ్ళంతా ఇంగ్లీష్ వాళ్ళ చెన్నెల సెటప్ నేను తప్ప వద్దు తలుపు తీయద్దు చిరంజీవి లేడా పనిలో ఉన్నాడు బ్యాంక్ లో జాయింట్ అకౌంట్ ఓపెన్ చేయమని చెప్పాను అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడే చిచి ఏమిటి ఎవరు అమ్మాయి పేరు హేమా మాలిని వయసు ఇప్పుడే ఇరవై రెండు వెళ్లి ఇరవై ఒకటి వచ్చింది ఊరు రాజమండ్రి మాంచి కులం పూటకి రెండు వందల యాభై గ్రూప్ టికెట్ కి రిబేట్ కాయం చిచి ఇవన్నీ ఎవరు అడిగారు నువ్వే కదా అడిగావ్ నాలుగు గంటల నుంచి ఇక్కడే కూర్చున్నారు ఈ టేబుల్ గుడ్డని లుంగీలా కట్టుకున్నారు ఇది నీకు చాలదు గుమ్మం గుడ్డ కట్టుకో సిగ్గు ఎప్పుడో ఏడుస్తున్నవే ఈ తప్పని అతను చెప్పచ్చు కదా ఎలా చెప్తాను తర్వాత నేను వెళ్ళాలి హోల్సేల్ గా మాట్లాడుకున్నావు నువ్వు కూడా మాతో కలిసేవనుకో ఇంకొంచెం రిబేట్ ఇవ్వమని బేరమాడచ్చు అందరు కలిసి నాకు పిచ్చెక్కించాలని చూస్తున్నారా సంతోషించవలసిన సంతోషించవలసినరా

నమస్కారం అండి కూర్చోండి ఒకసారి మా ఇంటికి వచ్చారు గుర్తుందా మాకేది సూడవటానికి ఇచ్చారు అది సూడదవలేదు గాని కొడ్డు తాతయ్య గారు ఎవరూ మాట్లాడుతుంది సరే నీకేమైనా మతం ఉంది మన ఇంటి అల్లుడు ఉద్యోగం పోయింది ఉంటాయని అంటున్నాడు సరే అన్న అదో అల్లుడు గారు వచ్చేసారు కాఫీ తీసుకొచ్చిపోమా కాఫీ నా కోసమేనా ఎలా ఉన్నా నీ కోసం తిరుపతి నుంచి లడ్లు తీసుకొచ్చాను గుండు కొట్టించుకోలేదా ఇది వాళ్ళదా తిరుపతికి వెళ్ళిన వాళ్ళందరూ గుండు కొట్టించుకుంటారే కాఫీ బాగుందా నువ్వే పెట్టావా నేను అడగకుండా నువ్వే చెప్పేసావేంటి చూడుపోద్దు నేను నీ కోసం వచ్చాను రాత్రి ఇక్కడ పడుకోమంటా ఎందుకు మీ ఇల్లు బాగుంది ఇక్కడే పడుకుందామని ఇల్లు బాగుందా అయితే నేను స్వయంగా కట్టాను బాబా ప్రయాణం ఎప్పుడే చంటి చంటి అతను పొద్దున్నే కదరా వచ్చింది అది కాదు మా రాత్రి బస్ లేదు కదా మరి టాక్సీ కావాలంటే టౌన్ వెళ్ళి చెప్పాలి ఈ రాత్రి కొండి రేపు పొద్దునే వెళ్లిపోతాను సినిమా ప్రయాణం ఉందా నాకు నైట్ షో అలవాట్లేదు షో ఇంకా పద్మ పనులు ఉందండి పడుకునుంది వాటి మాటలు మాత్రమే బాబు అసలు నీకు రాగానే తాగానే చెప్పచ్చు కదా ఇంత కష్టపడి వచ్చింది అసలు కొట్టాలి ఎన్ని కళ్ళు కనుక్కర నేర్చుకోవాలి